ఈడ లైన్ గీసిన, లెవెల్ మార్క్ చేస్తందుకు లైన్ గీసిన, ఆ లైన్ లెవెల్ వరకు ఉంది కదా. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం నీళ్లు పోస్తే, నీళ్లు పారితే ఏమవుతుందో చూడండి. ఇప్పుడు నీళ్లు పోస్తే అది నీళ్లు లేకుంటే ఏం కాదు. ఇప్పుడు ఎన్ని పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టిండ్రు, ఏం కాదు. ఇప్పుడు చూడండి ఏమవుతుందో. అవి అది దసికిపోతుందా? చూసిండ్రా ఎట్లా దసికిపోయిందో? ఇది సిమెంట్ క్వాలిటీ ఎంత మంచిగా ఉన్నా, కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎంత మంచిగా ఉన్నా కనబడుతుందా? వంగిపోతున్నట్టు దసికిపోయిందా? వంగిపోయింది. ఇది అన్నమాట కథ. ఇంత మంచి కన్స్ట్రక్షన్, ఇదైతే ఇనుము బ్లాకే, ఎంత మంచి కన్స్ట్రక్షన్ చెయ్యి, రాఫ్ట్ ఫౌండేషన్, ఫ్లోటింగ్ ఫౌండేషన్ అంటారు. అది నది మీద కడితే గిదే అవుతుంది. అయితే ఇది 100% ఇది డిజైన్ లోపం. డిజైన్ ఎవరు చేసిండ్రా? డిజైన్ ఎవరు అప్రూవ్ చేసిండ్రు? ఇరిగేషన్ డిపార్ట్మెంటా, సిడిఓ తెలుసుకోండి. వాళ్ళేంటే పడండి. ఇది కన్స్ట్రక్షన్ క్వాలిటీ మిస్టేక్ కాదు, ఇది డిజైన్ లోపం. అయితే ఇట్లా అన్స్టేబుల్ స్టేట్ ఉందనుకో, 100 ఫీట్ల ఉసుకుందనుకో, రాఫ్ట్ ఫౌండేషన్ వేసిన అదిలా కింద నుంచి నీళ్ళు పోతే దసికిపోతుంది.